తెలంగాణకి తెలంగాణ అన్న భావం ఉంటుంది. మా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం ఏంటో దౌర్భాగ్యం తెలియదు, మాకు ఎప్పుడు కులాల భావం తప్ప మేము ఆంధ్రులు అనే భావన మాకు లేదు.
అడ్డగోలుగా జరిగినప్పుడు, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగినప్పుడు ఆ రోజున ఒకటే కోరుకున్నాం, జాతీయ నాయకత్వం మారాలి, కాంగ్రెస్ వల్ల మనం నష్టపోయాయి, కాంగ్రెస్ ఉండకూడదు అని మనందరం సంకల్పిస్తే ఈ రోజున మా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ఇక్కడికి వచ్చినారు.
భారతీయ జనతా పార్టీ మా రాష్ట్రాన్ని, మా తెలుగు జాతిని రెండు ముక్కలుగా చేశారు, అడ్డగోలుగా నిలువున చీల్చి చెండాడేశారు మీరు.
Wanted to see Behenji Mayawati ji as the Prime Minister of this great nation.
మీరు దేశానికి ప్రధానమంత్రి అయితే మంచి రోజులు వస్తాయి. అచ్చే దిన్ ఆ జాయేగా, కిధర్ హై वो अच्छे दिन, అభి తక్ నహీ దిఖా. ప్రశాంతంగా ప్రశాంతంగా సరదాగా మాట్లాడుకుందాం. వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు గారి ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండాలని నేను కోరుకున్నాను. నాకు ఇష్టం ఆయన, సంతోషం, నాకు నాకు అసలు అందులో ఇబ్బంది కూడా లేదు.
జనతా పార్టీ అనగానే ముస్లింలకి వ్యతిరేకమని మాట్లాడతారు.
మనకి మధ్యన ఈ మన బీఫ్ గురించి మాట్లాడతాం, ఇవన్నీ ఉంటే నాకు అనిపించింది పూర్తి శాకాహారం తింటే మనుషులు గొప్పవాళ్ళు అయిపోతారా అని అంటే నాకు అనిపించింది, మరి గుజరాత్ పూర్తి శాకాహారం రాష్ట్రం అది, కానీ అత్యంత మారణకాండ జరిగింది కూడా గుజరాత్లో.
హిందూ దేశం ఇది.
మీరే ఎంకరేజ్ చేసి మీకే గొడవ కావాలి, ఎందుకంటే మనకు ఓట్లు చేల్చాలి. ఇది చేస్తున్నది హిందూ నాయకులు.
నా కూతురు క్రిస్టియన్, నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చిలో బాప్టైజ్ చేయిస్తానంటే సంతోషంగా చేయించమని. సూడో సెక్యులరిజం పేరుతో ఎందుకు మీరు కాము కూర్చున్నారు? హిందూ ధర్మానికి దెబ్బ తగులుతుంటే మీరు ఎందుకు మాట్లాడరు? ఓట్లు పోతాయనా మీకు?
ఎందుకు జీసస్ క్రైస్ట్ ఇష్టమో చెప్తాను ఒకసారి, ఇక్కడ నా డైరీలో రాసుకున్నాను.
మార్పు కావాలన్న ఆకాంక్ష ఉంది, దాంట్లో భాగంగా సీఎంగా జరిగితే అది అది అల్లా అల్లా విధించిన అల్లా ఇచ్చిన ఇది బ్లెస్సింగ్.
టీడీపీకి ఓటేస్తే ఏడు కొండల వాడికి ద్రోహం చేసిన వాళ్ళు ఒక దయచేసి ఇది మనసులో పెట్టుకోండి.
హిందూ నాయకులు ప్రేరణ లేకుండా, ప్రోద్బలం లేకుండా ఇవి జరగవు. కాకపోతే నేను వింటుంది చిన్నప్పటి నుంచి సెక్యులరిజం సెక్యులరిజం అనే పేరుని నిజంగా ఇబ్బంది పెట్టి చేసింది హిందువులే చేశారు.
కాశ్మీరీ ముస్లిమ్స్ నన్ను విపరీతమైన ఎగతాళి చేశారు, విపరీతమైన పరిహాసం చేశారు.
మాట్లాడితే జనసేన భారతీయ జనతా పార్టీ మైనారిటీ వ్యతిరేకమైన ఒక ప్రచారం చేస్తూ ఉంటారు.
అక్కడెక్కడో పాకిస్తాన్లో యుద్ధం జరిగితే ఇక్కడ ముస్లింలు దేశభక్తి చూపించాలా? ఇక్కడ నన్ను నేను ఎప్పుడు హిందూగా చూడలేదు. హిందూ ధర్మానికి దెబ్బ తగులుతుంటే మీరు ఎందుకు మాట్లాడరు?
అందరికీ క్రిస్టియానిటీ అంటే ఒక భయం ఉంటుంది, కానీ చాలామందికి తెలియదు నా దేశభక్తి వేరే స్కూల్స్ నేర్పించలేదు, నాకు నేర్పించింది ఒక క్రిస్టియానిటీ స్కూల్ నేర్పించింది నాకు దేశభక్తి.
సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాల క్రితం చెప్పారు, ఎలక్షన్ల ముందు యుద్ధం రాబోతుందని. పాకిస్తాన్లో యుద్ధం జరిగితే ఇక్కడ ముస్లింలు దేశభక్తి చూపించాలా? ఇక్కడ
పార్టీ కులాల మధ్య చిచ్చు పెట్టదు. నేను ఎప్పుడు కులం గురించి ప్రస్తావన చేయను. నాకు అన్ని కులాలు అన్ని మతాలు సర్వం సమానం నాకు.
కనీసం ఆంధ్ర భావన ఎలాగో లేదు, కనీసం కుల భావనను తెచ్చుకుని బాగు చేయండి రాష్ట్రాన్ని. నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ మాట.